Hi, this is Prashanth. Welcome to Elite Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ వచ్చేసి తెలంగాణ మహాసంఘం యూత్ అధ్యక్షులు Ranjith Mudiraj గారు. నమస్తే రంజిత్ గారు.
నమస్తే ప్రశాంత్ గారు.
సార్, ఈరోజు టాపిక్ వచ్చేసి, టాపిక్ అంటే జనరల్లీ మన తెలంగాణలో రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత ముదిరాజు పరిస్థితి ఏంటండి?
ప్రస్తుతానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ముద్రాల పరిస్థితి వచ్చేసి అగమ్య గోచరంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఉన్న దానికంటే ఇప్పుడు కంపేర్ చేస్తే ముద్రాలు కొంత దీనమైన పరిస్థితి పోయే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ముదిరాజులకు యొక్క ముఖ్య ఆధారం ఏంటంటే చేపల వ్యాపారం కావచ్చు, చేపల ఉత్పత్తి మీద ఆధారపడ్డారు.
వ్యాపారం.
కానీ గత ప్రభుత్వం ఏదైతే ఉచిత చేప పిల్లల పంపిణీ ఇచ్చిందో దానిలో వందకు వంద శాతం సబ్సిడీ చేప పిల్లల పంపిణీలో గత ప్రభుత్వం నాణ్యంగా పిల్ల పోసింది, క్వాలిటీ పిల్ల ఇచ్చింది. కానీ ఈ సంవత్సరం మాత్రం కొంత మాకు అనుకున్న విధంగా చేప పిల్లలు రాలేదు. కాబట్టి దిగుబడి కూడా తగ్గింది, అనుకున్నంత ఆదాయం రాదని చెప్పి కొంత ముదిరాజులు బాధ బాధాకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే రాజకీయంగా కూడా ముదిరాజులు కొంత వెనుకబడతనానికి గురయ్యారు. అది కూడా కొంత బాధాకరమైన విషయం.
సార్, ఇప్పుడు ముదిరాజులు రాజకీయంగా వెనుకబడినారు వాస్తవమే. దానికి ఇప్పుడు చాలామంది ముదిరాజులు కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఎక్కువ ఓటు బ్యాంకు కూడా ముదిరాజుల సంఖ్య చాలా ఎక్కువ ఉంది.
ఓకే,
సో ఈ ఇప్పుడు వీటిలో ఎందుకు ముదిరాజులు చాలా వరకు ఎందుకు ఇట్లాంటి పోరాటాల్లో ముందుకు రావట్లేదా, లేకపోతే వాళ్ళు రాజకీయంగా ఎదగాలనుకోవట్లేదా, లేకపోతే వాళ్ళని రాజకీయంగా అణిచివేయబడుతున్నారని వీటిపై మీ స్పందన ఏంటి సార్?
అంటే రాజకీయంగా అణచివేయబడుతున్నారు అనేది వాస్తవం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ముదిరాజుల జనాభా అత్యధికం.
అవునండి,
అంటే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే కేవలం ముదిరాజు కమ్యూనిటీ.
ముదిరాజు సంఘమే.
కానీ రాజకీయంగా మాత్రం ముదిరాజులు చాలా వెనుకబడి ఉన్నారు. సో అది కొంత ఏంటంటే పార్టీల వాళ్ళ అవసరానికి ముదిరాజులను వాడుకోవడం, అప్పటి మందం ఏదో తూతు మంత్రంగా కొన్ని హామీలు ఇస్తా అని చెప్పి చెప్పడం, ఆ తర్వాత మళ్ళీ ముదిరాజులను విస్మరించడం జరుగుతూ ఉంది. సో ఇది కొంత ముదిరాజులు అన్యాయమైన అన్యాయం జరుగుతూ ఉంది. కానీ గతంతో పోలిస్తే ముదిరాజులు చాలా వరకు చైతన్యమయ్యారు, అది చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పటితో ముదిరాజులు చూసుకుంటే యూత్ అనేది ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఈ రాష్ట్రంలో ముదిరాజుల యూత్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ముదిరాజులు చాలా వరకు రాజకీయంగా అడుగులు వేస్తూ ఉన్నారు. రేపు స్థానిక సంస్థలు ఖచ్చితంగా ముదిరాజు యూత్ అనేది కూడా ముందు వరుసలో నిల్చుంటారని చెప్పకనే చెప్పాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో కూడా ముదిరాజులు సార్ కలిసికట్టుగా, అంటే మనకు అవకాశం వస్తే మనమే నిల్చొని మనోన్నే గెలిపించుకోవాలి అనే విధంగా ముదిరాజులు ఖచ్చితంగా ఆలోచన చేస్తారు. ఆ వైపుగా ఆర్థికంగా లేకపోయినా కూడా, ఆర్థికంగా ఇబ్బంది అయినా కూడా సంఘాలే ఏకమై ఆ ఆ గ్రామంలో ఉన్న సంఘమే ఏకమై ఇలా గెలిచే అవకాశం ఉంటే ఆ వ్యక్తి మీద ఫండింగ్ పెట్టడానికి కూడా మా సంఘం రెడీగా ఉంది. అట్లా ఆ వైపుగా ఈసారి అడుగులేస్తూ ఉన్నారు ముదిరాజులు.
చాలా వరకు ముదిరాజులు అణిచివే అణిచివేయబడుతున్నారు అన్నట్టు అగ్రకులాలు వీళ్ళని అంటూ ఉంటారు కదండి. సో దేనికోసం వాళ్ళు ఇప్పుడు ఇంతగా అణిచివేయబడడానికి కారణం ఏమైనా ఉందంటారా? వీళ్ళు మన ముదిరాజులు కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ మార్కెట్లో ఉన్న ఇప్పుడు చాలామంది లార్జెస్ట్ ఓట్ బ్యాంక్ వచ్చేసి ముదిరాజు గారులదే కాబట్టి ముదిరాజులలో చాలా వరకు చైతన్యం వచ్చింది అని మీరు అంటా ఉన్నారు, కరెక్టే అండి. వీటి మీద ఇప్పుడు చాలా వరకు ఎందుకు ఇంకా బయటికి రావట్లేదు జనాలందరూ?
అంటే ముదిరాజుల్లో చైతన్యం వస్తే, పూర్తి చైతన్యం వస్తే అధికారం అనేది ముదిరాజు చేతిలోకి వెళ్ళిపోతుంది. అంటే గతంలో చరిత్ర ఏం చెప్పిందంటే ముదిరాజులు అంటే కేవలం ఈరోజు చేపల వృత్తిలో ఉన్న వాళ్ళే కాదు, ముదిరాజులు అంటే ఒకప్పుడు రాజ్యాలు ఏలిన వాళ్ళు. అంటే రాజ్యం ఏలడం అనేది మా రక్తంలో ఉంది, ముదిరాజుల రక్తంలో రాజ్యం ఏలడం అనేది ఉంది. అంటే ఈ ఆ వైపుగా ముదిరాజులు పూర్తిగా ఆ వైపుగా పోతే ఇంకా ఈ రాజ్యాధికారం అనేది ఇతర కులాల చేతిలోకి పోతుందని ఒక భయం ఉంది కాబట్టి ఇలా ముదిరాజులు అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముదిరాజుల చైతన్యం అయితే ఈరోజు ఈ రాష్ట్రంలో చాలా పరిణామాలు చేంజ్ అవుతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం జనాభా కులగణన చేస్తూ ఉంది ఈ రాష్ట్రంలో. అది మొత్తం కనుక పూర్తి అయిన తర్వాత ఒక నివేదిక ఇలా బీసీ కమిషన్ వారు ఒక నివేదిక తీసుకొచ్చి బయట పెట్టి కులాల వైజ్గా ఏ కులం ఎంత ఉందో కనుక చెప్తే ఇలా మీరు ఆశ్చర్యంలోనవుతారు. ఎందుకంటే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ముదిరాజులే కాబట్టి ఇలా ఈ ఈ కమ్యూనిటీ ఒకసారి ఇంత జనాభా ఉందని బయటికి వచ్చిన తర్వాత ఇంకా మా హక్కుల కోసం మేము పోరాడతాం, అంటే రాజ్యాధికారం మాకు కావాలని చెప్పి పోరాడతాం.
అవును అవును.
కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మేము ఏం చెప్తున్నాం అంటే వెంటనే ఇది పూర్తి చేసి కులాల వైజ్గా ఎవరు కులం ఎంత ఉంది అనేది బయట పెడితే ఇలా అంటే పెట్టినా పెట్టకపోయినా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది, అందులో ఎట్లాంటి సందేహం లేదు. కానీ ఇలా మేము బలంగా నమ్మేది ఏంటంటే ఈ రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ మాదే కాబట్టి రేపటి రోజున కూడా రేపు వచ్చే స్థానిక సంస్థలు కావచ్చు, అవసరమైతే ఇంకే ఎలక్షన్లో రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఉన్నాయి, అందులో కూడా ముదిరాల వాటాన్ని ఖచ్చితంగా మేము నిలదీసి అడుగుతాం తప్పకుండా.
అందులో రేపు వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎంతవరకు ముదిరాజులు పోటీ చేస్తున్నారండి?
కనీసం ముప్పై మంది ముదిరాజులు ఖచ్చితంగా బరిలో ఉంటారు, అందులో ఎట్లాంటి సందేహం లేదు. కనీసం ఒక పదిహేను మంది ఈసారి కార్పొరేటర్ జిహెచ్ఎంసీ పరిధిలో కార్పొరేటర్లు ముదిరాజులు పదిహేను మంది లేదా ఇరవై మంది వరకు ఖచ్చితంగా గెలుస్తారని ఒక నమ్మకంతో మేము ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే గ్రౌండ్లో వర్క్ స్టార్ట్ చేసినాం. అంటే చాప కింద నీరు లెక్క ముదిరాజులు కార్పొరేటర్లుగా ఒక తయారు కావడానికి ఎక్కడోళ్ళు అక్కడ ఒక టీమ్గా తయారై వారు ఇంకా ముందు ముందు ఇంకేం చేయాలనే ఆలోచనతోని అన్నీ సమకూర్చుకుంటా ఉన్నారు యుద్ధానికి.
సో వీళ్ళందరినీ చైతన్యవంతం పరచడానికి ప్రభుత్వం ఎంత ఎంతవరకు సహకరిస్తుందని మీరు నమ్ముతున్నారండి?
ఎవరిని కూడా ఏ ప్రభుత్వం కూడా ఎవరిని చైతన్యపరచదు. వాళ్ళు చెప్పే మాటలు వినుకుంటామని ఉండాల్సింది తప్ప చైతన్యపరచడం అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి కలుపుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బాజాప్తా మేనిఫెస్టోలో పెట్టింది.
అవును.
కానీ వాళ్ళు ఏమైంది, అసెంబ్లీ ఎలక్షన్లో మేనిఫెస్టోలు పెట్టింది, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయింది, ఇలా పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి, అది కూడా అయిపోయింది. రేపు మళ్ళీ జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వస్తాయి. ఇంతవరకు దాని మీద ఒక ఒక కమిటీ కానీ లేకపోతే దాని మీద ఒక రివ్యూ కానీ నిజంగా ఈ రోజు వరకు దా ఆ వైపుగా అడుగులు పడలేదు. కాబట్టి ఇవన్నీ ముదిరాల మనసుల్లో ఉన్నాయి. అంటే రేపు ఏం చేయాలి, ముదిరాలతోని గోక్కుంటే ఏం జరుగుతుంది అనేది చాలామందికి తెలుసు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఏదో మమ్మల్ని గిల్లినట్టు చేస్తూ ఉంది. తాపకు ఒకసారి ఏదో ముదిరాలను బీసీఏలో కలుపుతామని చెప్పి వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు ఇట్లా అనడం, దాన్ని మళ్ళీ పక్కన పడేయడం, అనడం పక్కన పడేయడం, రెచ్చగొట్టడం జరుగుతూ ఉంది.
మీరు ఇప్పుడు వాళ్ళని కేవలం కలుపుతా అని ఏదైతే ఎప్పుడైతే ఎన్నికలు వస్తున్నాయో అప్పుడే మాట్లాడతారు, దాని తర్వాత వాటి గురించి వాళ్ళు మాట్లాడినే మాట్లాడిన మీరు అంటున్నారు కదా. సో దీన్ని ముదిరాజులు ఏ విధంగా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, ఏ విధంగా దీన్ని తీసుకొని వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ముదిరాజులు అనుకుంటున్నారు?
ఇలా యాక్సెప్ట్ చేయడం అనేది పక్కన పెడితే రేపు ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వం తెలుస్తుంది. రేపు ఇప్పుడు ఎందుకంటే ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు. అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఓట్లని తీసుకున్నాం, బుట్టలు వేసుకున్నాం అంటే కాదు కదా.
అవును.
కాబట్టి రేపు ఇంకా ఎలక్షన్లు ఉన్నాయి, రేపు స్థానిక సంస్థలు ఉన్నాయి, రేపు జిహెచ్ఎంసీ ఉన్నాయి, ఇవన్నీ మనసులో ఉన్నాయి.
అవును.
ఎందుకంటే మేము స్టార్టింగ్ నుండి అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయిన నెంబర్ నుంచే మా ముదిరాజ్ యూత్ కావచ్చు, మేము కావచ్చు, చాలామంది నాయకులను కలిసి అయ్యా మీకు దండం పెడతాం, ఇప్పుడు మీరు నోటిఫికేషన్లు ఇస్తుర్రు, ఈ నోటిఫికేషన్లలో ముదిరాలం బీసీఏలు కలిపిన తర్వాత నోటిఫికేషన్ ఇస్తే ఇలా మాకు అవకాశం ఇంకా గొప్పగా ఉంటుంది, మా బిడ్డలకు అవకాశం వస్తుంది, మా బిడ్డల ఉద్యోగాలలో అవకాశం వస్తుంది. మీరు బీసీ డీలో ఉంచి ఏను ఏలో కలపకుండా డీల్నే ఉంచి నోటిఫికేషన్ ఇస్తే ఉన్న ఉద్యోగాలన్నీ ఊడ్చుకపోయిన తర్వాత మీరు కలిపిన వేస్టే కాబట్టి దయచేసి బీసీఏలో కలిపిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వమని మేము చెప్పినాం. కానీ దాన్ని ఎవరు పట్టించుకోలేదు. సరే నోటిఫికేషన్ ఇస్తా ఉన్నాడు. ఇలా ఒక ఒక మార్కుతోని రెండు మార్కులతో ఉద్యోగం పోతే ఆ బిడ్డ బా పడే బాధ కావచ్చు, ఆ తల్లిదండ్రులు పడే బాధ కావచ్చు, ఇవన్నీ మా మనసులో ఉన్నాయి.
అవును.
మా మా దగ్గరికి వచ్చినాయి కాబట్టి చెప్తా ఉన్నా, ఆ బాధ ఏందనేది తెలుసు. ఇప్పుడు ఒక ఓటుతోని ఒక ఎమ్మెల్యే ఓడిపోతే ఆయనకు ఆ బాధ ఎట్లా ఉంటుందో, ఒక ఓటుతోని ఒక ముదిరాజు బిడ్డ ఉద్యోగం కోల్పోతే ఆ బాధ ఎట్లుంటుందో అనేది తెలుస్తుంది. దాన్ని మేము ముందు ముందు చూపిస్తూ ఉంటాం. నెక్స్ట్ జరిగే ఎలక్షన్లలో ఖచ్చితంగా మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఉద్యోగులలో ఇప్పుడు మీరు మాట్లాడుతున్నట్టుగా మనం దీన్ని ఆచరణలోకి తీసుకుంటే చాలా వరకు ఉద్యోగాలు కోల్పోతున్నారు, చాలా మంది ఉద్యోగాలు కూడా రావట్లేదు కదా. మరి దీనిపైన అత్యంత ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి చాలా వరకు మాట్లాడుతూ ఉంది, ఇప్పుడు బీసీ నుంచి దీని డి నుంచి ఏలో కలుపుతాము, దాంట్లో కలుపుతాము అని చెప్పి. బట్ అది ఎందుకు అవ్వట్లేదు అని ఎందుకు ఆచరణలో తీసుకురావట్లేదు అసలు?
అంటే నేనేమంటున్నా అంటే ప్రశాంత్ గారు, ఇప్పుడు బీసీఏలో కలిపితే మాకు గొప్ప అవకాశాలు వచ్చి మేము ఆర్థికంగా రాజకీయంగా ఎదుగుతాం, అదొకటి. రెండోది ఏంటంటే
దీన్ని అణిచివేయడమే అంటారా దీన్ని?
తప్పకుండా అణచివేయడం అని కదా. ఇప్పుడు ఒక ఇంట్లో ముగ్గురు ఉద్యోగం వస్తే ఆర్థికంగా ఎదుగుతారు, ఆర్థికంగా ఎదిగిన తర్వాత నెక్స్ట్ చేసేది రాజకీయమే కదా.
అవును, Hundred percent.
ఇప్పుడు ఉద్యోగం వస్తే ఆల్మోస్ట్ సెటిల్ అయినట్టే ఆ కుటుంబం.
అవును.
తర్వాత జరిగేది ఏంది, రాజకీయంగా బయటికి వెళ్తారు, రాజకీయం కావాలని చెప్పి అడుగుతారు. కాబట్టి వీళ్ళని ఇట్లే అనగదొక్కాలని చూస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు దీంట్లో ఇదే విషయం మీద మనం మాట్లాడితే రాష్ట్రంలో మన బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గారు ఉన్నారు. మరి ఆయన ఒక ముదిరాజు బిడ్డనే, మరి ఆయన ఎందుకు చాలా వరకు సపోర్ట్ చేయట్లేదు గవర్నమెంట్లో ఉన్న మన మన అందరికీ?
అంటే వారు గతంలో BRS లో ఉన్నప్పుడు చాలా వరకు బీసీ ఎలా కలపాలని చెప్పి, అంటే ఇప్పుడు కాదు, వారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళు చాలాసార్లు అసెంబ్లీలో చెప్పిర్రు. అప్పుడు ఒక రెండు మూడు అడుగులు అట్లా పడి మళ్ళీ బ్యాక్ అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ ఇతర కులాలు బీసీఏలో ఉన్న కులాలు ఏవైతే ఉంటాయో వారు మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు వేయడం, అది కొంత బ్యాక్ డ్రాప్ అయింది. ముదిరాలను మళ్ళీ బీసీఎల్ నుంచి మళ్ళీ డీకి తీసుకురావడం జరిగింది. అంటే వారు కూడా ప్రయత్నం చేసిర్రు, కానీ వారికి ఆ టైంలో కరెక్ట్ సపోర్ట్ లేకపోవడము, వారు ఒక్కరే ఉండి ఫైట్ చేయడం జరిగింది. కాబట్టి అది కొంత మాకు వారు చేసింది మంచిది అయినప్పుడు కూడా అది కొంత మాకు డ్రాబ్యాక్ అయింది. అంటే ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనుకో అసెంబ్లీలో, అది ఆటోమేటిక్గా జరుగుతుంది. అడగ ముందుకే అక్కడ ఫలితం వస్తుంది. ఇక్కడ ఓటు పరంగా మాత్రమే ముదిరాలు ఎక్కువ ఉన్నారు, కానీ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ముదిరాలు తక్కువ ఉన్నారు.
అవును,
అప్పుడు నువ్వు ఏం అడిగినా వేస్టే కాబట్టి అట్లా కొంత మాకు అన్యాయం జరిగింది.
తక్కువ. సో ఇక్కడ మీరు దాదాపుగా రాజేంద్రన్న గారితో మీరు ఒక పది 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 పన్నెండేళ్ళ నుంచి మీరు ఉంటున్నారు, నాకు తెలుసు పర్సనల్గా కూడా. సో మీరు ఇన్నేళ్ళ నుంచి ఆయనతో మీరు మీ ప్ర ప్రయాణం జరిగింది కాబట్టి మీరు ఆయన గురించి కానీ లేకపోతే ఇప్పుడు ఆయన ముదిరాజులకి ఎంతవరకు సహాయ సహకారాలు చేస్తున్నారని మీరు నమ్ముతారు?
అంటే ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు కాదు. ఒకప్పుడు నేను వారితో పాటు అంటే నా రాజకీయ ప్రస్థానం అంటే నాకు రాజకీయ ఊహ తెలిసినప్పటి నుండి మా నాన్న కావచ్చు, మా అన్న కావచ్చు, ఆ తర్వాత నేను, అంటే మేము కమ్యూనిటీ పరంగానే వారు మా ముదిరాజు కాబట్టి, మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ బిడ్డ కాబట్టి మేము ఆ విధంగానే రాజేందర్ గారు అన్నతోని మేము ట్రావెల్ చేసినాం. వారు ముదిరాజులకు కొంతవరకు మేలు చేసిర్రు. కాకపోతే ఏంటంటే వారు ఎప్పుడూ ఏం చెప్తారంటే మనం ఏం చేసినా కొంత చెప్పుకోవద్దు, బయటికి చెప్పుకోకుండానే చేసుకోవాలి, తింటానంగా అని చెప్పి మనం చూపించుకోవాల్సిన అవసరం లేదు అనే విధంగానే ఉన్నది. తర్వాత మేము అనివార్య కారణాల వల్ల మళ్ళీ కొంత అప్పుడు BRS నుంచి వెళ్ళి రాజేంద్ర అన్న బీజేపీ పోవడం, ఇక మేము మళ్ళీ గో బ్యాక్ అయ్యి మళ్ళీ మేము అదే పార్టీలో కొనసాగుకుంటూ వచ్చినాం. ఇక వారు చేసింది ఏముంది ముదిరాజుల కంటే ఇక అది లేదనే చెప్పాలి. ఎందుకంటే పెద్దగా వారు అధికారంలో ఉండి తొమ్మిది పది ఏళ్ళు ఉన్నప్పుడు అది పెద్దగా మాకు కనిపించలేదు. వారి నుండి మా లాంటి వాళ్ళకు పెద్దగా అందింది అని కూడా మేము చెప్పలేము.
సహాయ సహకారాలు లేవేమో. అంటే దీన్ని మనము ఎవరికి వాళ్ళు సొంత రాజకీయాల కోసమే పాటు పడుతున్నారు అనుకోవచ్చా?
అంటే ఇతర కులాలు వాడుకోవడం వేరు, సొంత పార్టీ సొంత కులం కూడా వాడుకోవడం అనేది కొంత బాధాకరమే. వారు ఇప్పుడైనా అంటే ఇప్పుడు ఎప్పుడైతే బీజేపీకి వాళ్ళు రాజేంద్ర అన్న పోవడం జరిగిందో అప్పటి నుంచి కొంత ముద్రాల మీద వారు సానుకూలంగా ఉండడం చేయడం జరుగుతూ ఉంది. కానీ పూర్తిగా వాళ్ళకి అధికారం లేనప్పుడు ఏం చేయలే ఏం చేయలేరు కదా. ఇప్పుడు అధికారం పోయింది, ఉన్నప్పుడు ఆర్థికంగా కొంతమందిని రాజకీయంగా కొంతమందిని సెట్ చేసి ఉంటే ఇలా వారి వాళ్ళ కింద ఉన్న టీంను తయారు చేసుకున్నాం.
అవును అవును
ఇలా అట్లాంటి అవకాశం ఉన్నప్పుడు చేయలేదు.
అవును అవును
కానీ ఇలా ఉంది ఎక్కడ సెంట్రల్లో గవర్నమెంట్ ఉంది, సెంట్రల్ ఏం చేయలేని పరిస్థితి కదా.
అవును.
స్టేట్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు చేయలేదు, ఇప్పుడు స్టేట్లో ప్రతిపక్షాలు ఉన్నారు, వారు ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి తర్వాత ఫ్యూచర్లో వారు ఏమన్నా ఇంకా ముదిరాలు చేయాలనుకుంటే సెంట్రల్ నుంచి ఏమైనా అవకాశం ముదిరాలకు ఇచ్చి వారితో పాటు కష్టపడి పనిచేసిన వారి విజయంలో కీలక పాత్ర పోషించిన ముదిరాలకు వారు కూడా గొప్ప అవకాశం ఇవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి. ఇప్పుడున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, లేకపోతే గతంలో ఉన్న BRS పార్టీ కానివ్వండి, మనం ముదిరాజు సంస్థ, ముదిరాజు జనాలకి, పబ్లిక్కి ఏ విధంగా ఈ రెండు గవర్నమెంట్లో ఏది బెటర్గా మీరు ఉందనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ నేనైతే బీఆర్ఎస్ఏ ఉందని అనుకుంటా. అంటే ఎందుకంటే అవకాశాలు రాజకీయం పరంగా అవకాశాలు తక్కువనే ఇచ్చినప్పుడు కూడా ఆర్థికంగా బలోపేతం చేయడానికి వారు కొంత BRS పార్టీ ముందుకు వచ్చింది. కాకపోతే ఎప్పుడైతే BRS పార్టీల ముదిరాలకు టికెట్లు ఇవ్వలేదని చెప్పి, అంటే అసెంబ్లీ ఎలక్షన్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లో ముదిరాల టికెట్లు ఇవ్వలేదని చెప్పి కొంత మా వాళ్ళు చైతన్యమయ్యారు అప్పటికి. అంటే అది కూడా, అంటే నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా, అది కూడా మూల కారణం మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పోటీ చేసిన నీలం మదన్న.
నీలం మధు.
అంటే వారు BRS పార్టీలో ఉండి పటాన్చెరు నుంచి టికెట్ కావాలని అడిగిర్రు. అంటే వారు పని చేస్తున్న విషయం పార్టీకి తెలుసు, అడిగిర్రు, ఎన్నోసార్లు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు అని చెప్పి చేసిండు. కానీ అనివార్య కారణాల వల్ల పరిస్థితుల అడ్జస్ట్మెంట్ కాక వారికి టికెట్ ఇవ్వకపోవడం. సో రాష్ట్రం మొత్తం ఏమనుకున్నదంటే ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా పటాన్చెరులో మాకు ముదిరాలకు ఒక టికెట్ ఇస్తారు, నీలం మధు అన్నకి ఇస్తే గెలుస్తాడు, ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీలో ఉంటాడు, ముదిరాల పక్షాన కొట్లాడుతాడు అనుకునే టైంలో ఇలా BRS ఇవ్వకుండా కొంత మాకు అన్యాయం చేసింది. అయినా అది దృష్టిలో పెట్టుకునే ముదిరాలు చాలా వరకు మళ్ళీ డ్రాబ్యాక్ అయ్యి కొంత అసెంబ్లీ ఎలక్షన్లో.
సరే, ఇప్పుడు మీరు బీఆర్ఎస్గా BRS పార్టీ అన్యాయం చేసింది ముదిరాజు, నీలం ముదిరాజు గారికి అంటున్నారు కదా, మరి ప్రజల్లో ముదిరాజుల్లో చైతన్యవంతం అవుతున్నారు, చైతన్యంగా ఉన్నారు అందరూ కలిసి, మరి ఎందుకు ముదిరాజు మన నీలం మధు గారిని గెలిపించుకోలేకపోయారండి?
అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఎంపీ ఎలక్షన్లకు వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ వారు గెలుస్తారని ఒక నమ్మకం మాకు కూడా ఉండే. కమ్యూనిటీ పరంగా మేము కూడా అన్నకు కొంత పనిచేయడం జరిగింది అన్న కోసం, ఎందుకంటే మా ఒక యువ నాయకుడు ఉండాలి ముదిరాల పక్షాన అని చెప్పి పనిచేయడం జరిగింది.
అవును అవును.
కానీ అక్కడ కింది స్థాయిలో ఉన్న నాయకులు ప్రజల దగ్గర నుంచి ఓట్లు రాబట్టడంలో కొంత వెనుకబడిపోయారు. అది పార్టీ పరంగా కావచ్చు, ఇంకా మిగతా విషయంలో కావచ్చు. ఎందుకంటే
వెనకబడ్డారు అన్న విషయం మనము తెరపైకి తీసుకొస్తే చాలామంది వేరే పార్టీ వాళ్ళు కూడా చాలామంది కూడా లోపల ఎందుకు అన్నట్టుగా వాళ్ళని వెనక్కి తీసుకురావడం జరిగింది అన్నట్టు చాలామంది కూడా వార్తల్లో మాట్లాడుతూ ఉంటారు. మరి దాని మీద మీరేమంటారు?
అంటే అక్కడ జరిగింది ఏంటంటే ఓటు పరంగా ఎవరైతే ఉంటారో కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఇప్పుడు ఒక అసెంబ్లీకి పనిచేసేదానికి పార్లమెంటుకి పనిచేసిన చాలా తేడా ఉంటుంది.
ఓకే.
అది అక్కడ ఈ నాయకులు ఫెయిల్ అయ్యారు. అంటే మదనను గెలిపించాలనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తే వేరే ఉంటుండే, అదేవిధంగా పార్టీ పరంగా ఎంపీ గెలవాలని చెప్పి పనిచేసినా వేరే ఉంటుండే. కానీ వాళ్ళు మనకెందుకు లేనట్టు బిహేవ్ చేసారు. అట్లా కొంత ప్రాబ్లం అయింది. అయినప్పటికీ కూడా పార్టీ మళ్ళీ వాళ్ళు వాళ్ళు రివ్యూ చేసుకున్నారు, ఏం జరిగిందో అంతా సీఎం గారి దృష్టిలో మదన్న దృష్టిలో ఉన్నా కూడా వారు కూడా మదన్న కూడా పెద్ద మనిషి చేసుకొని సరే అన్యాయం జరిగిందిలే అన్నట్టు ఎవరెవరు అన్యాయం చేసినా కూడా దాన్ని పెద్ద మనిషి చేసుకొని ఆయన కూడా వదిలేసిండు.
ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతానికి ముదిరాజుల మెయిన్ బిజినెస్ వచ్చేసి చేపల వ్యాపారం. సో చేప పిల్లల పంపిణీ వరకు దీని మీద మీరు ఎలాంటి స్పందన మీరు చెప్తారు?
అంటే ఈ రాష్ట్రంలో ముదిరాజుల దగ్గర ఉన్న సంపద మరి ఏ కమ్యూనిటీ దగ్గర లేదు.
ఓకే. అవును.
అంటే ఎందుకు అంటే ముదిరాజులకు చెరువులలో వందల కోట్ల వేల కోట్ల ఆదాయం వచ్చే వెసులుబాటు ఉంది. కానీ దాన్ని వాడుకోవడంలో వాడుకోవడంలో ముదిరాలు కొంత ముందుకు రాలేకపోయారు. ముందుకు వస్తే దాన్ని కరెక్ట్గా వాడుకుంటే కనుక ముదిరాలు ఖచ్చితంగా ఆర్థికంగా ఎదుగుతారు. కానీ అది కొంత డ్రాబ్యాక్ అయింది. ఇంకోటి ఏంటంటే గతంలో ప్రభుత్వం ఉచిత చేప పిల్లల పంపిణీ అనేది చేసింది. అందులో అందులో ఖచ్చితంగా ముదిరాలకు వందలో ఎనభై శాతం మాత్రం పిల్ల వస్తుండే. కానీ ఈ గవర్నమెంట్ అంతకన్నా ఎక్కువ ఇస్తానని ఆశించారు ముదిరాజులు. అంటే గతంలో మాకు ప్లేట్లో అన్నం ఉంటే బిర్యానీ ఉంటే ఇలా బిర్యానీ పక్కన పెడితే ప్లేట్ కూడా లేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వంద కోట్ల పిల్ల వంద కోట్ల బడ్జెట్ వంద కోట్ల బడ్జెట్ ఉంటుండే గతంలో.
చేపలు లేవని. అవును.
దీన్ని నూట ఇరవై కోట్లు నూట ముప్పై కోట్లు తీసుకుపోతే అని మేము ఎక్స్పెక్ట్ చేసినాం. అంటే ఇంకా ఎక్కువ పిల్ల పోతారు, ఇంకా ఎక్కువ పిల్ల పోస్తారు చెరువులను ఎక్స్పెక్ట్ చేస్తే ఉన్నది కట్ చేసి ముప్పై నలభై కోట్లకే కుదించి అది కొంత మాకు అన్యాయం చేసినట్టే ముదిరాలకు.
అన్యాయం చేసిన.
సో దీని విషయంలో మేము చాలామంది పెద్దల్ని కలిసినాం, ఇది కరెక్ట్ కరెక్ట్ కాదు. ఎందుకంటే ముదిరాలు ఎట్ ఏ టైం ఎదగలేరు కాబట్టి కొంత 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 ఎదగాలంటే ఇలా మాకు చెరువులలో మంచి నాణ్యమైన పిల్ల పోయాలి గత ప్రభుత్వం పోసినట్టు అని చెప్పినాం.
అవును. మీరు కూడా యూత్ అధ్యక్షులుగా ఉండి మీరు చాలా వరకు మండలాల్లో కానీ చాలా వరకు మన పల్లెల్లో కానీ చెరువుల దగ్గర కూడా మీరు చాలా వరకు వెళ్ళి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదండి. వాటి మీద మీ స్పందన ఏంటండి? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ముదిరాజులు మాకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, లేదా చేప పిల్లలు కరెక్ట్గా ఇస్తున్నారు, లేదా పంపిణీ కరెక్ట్గా లేదు అని ఎక్కడ మాట్లాడుతున్నారు వాళ్ళు? ఏ విధంగా వాళ్ళు వెనుకబడి ఉన్నారు ఇంకా కూడా చేప పిల్లల విషయంలో?
అంటే చేప పిల్లలు అనేది నాణ్యంగా పోస్తే అక్కడ పంట కనిపిస్తుంది. ఇప్పుడు మనకేందంటే ఎవ్రీ మంత్ ప్రతి మూడు నెలలకు ఒకసారి మనకు చెరువులో చేప ఏ సైజు ఉందని చూసుకోనికి అవకాశం ఉంటుంది. ఇలా చేప పిల్లలు పంపినది పూర్తిగా ఫెయిల్ అయింది ఈ గవర్నమెంట్. పోయాల్సిన దానికన్నా తక్కువ పోసిర్రు, ఆ పోసే దాంట్లో కూడా ఇంకా తక్కువ పోసి మేము ఎక్స్పెక్ట్ చేసినందుకు పోయలేదు కాబట్టి ముదిరాలు చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు.
ఓకే.
ఇలా నోటికాడు నువ్వు గతంలో ఇచ్చింది దానికన్నా ఎక్కువ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఉన్నది తీసుకున్నావు కదా, ఇలా సగం కుదించాల్సిన అవసరం ఉంది నీకు. ఆఫ్టర్ ఆల్ వంద కోట్లు ఎంత, ఆ వంద కోట్ల నుంచి యాభై కోట్లు తీసుకొచ్చాడు ఎక్కడిది? అంటే ఇలా మేము మేము పన్నులు కడుతున్నాం కదా, ముదిరాజులు ఈ రాష్ట్రంలో ఎక్కువ జనాభా ముదిరాజులు ఉన్నప్పుడు ఎక్కువ పన్నులు కట్టే కూడా ముదిరాజులే కదా.
అవును.
ఇలా మా పన్నుల రూపంలో కట్టుకునే దాంట్లోకి వెళ్ళి నువ్వు ఒక టెన్ పర్సెంట్ పెట్టినా మా ముదిరాలకు చెరువులలో ఇచ్చే చేప వందల కోట్లలో పోయచ్చు. కానీ అట్లా పోయకుండా ఇలా మా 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 పన్నులు తీసుకుంటారు కానీ మాకు మాత్రం న్యాయం చేస్తలేరు.
మరి ఇప్పుడు చాలా వరకు మండలాల్లో కానీ పల్లెల్లో కానీ చెరువుల దగ్గరికి అంతా మీరు వెళ్తూ ఉంటారు కదండి, చాలా వరకు వ్యాపారస్తులు వచ్చి ముందడుగు వాళ్ళు ప్రాతినిధ్యం చూపిస్తున్నారు కదా. మరి ఇప్పుడు సొసైటీలో ఒక రెండు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది ఉంటారు కదా, వాళ్ళు ఇప్పటికి కూడా మేము ఇంకా వెనకబడి ఉన్నాము, మేము ఇంకా బాగుపడట్లేదు అంటున్నారు. దీనికి గల కారణాలు ఏంటి? వ్యాపారస్తులు వచ్చి వీళ్ళు ఇక్కడ ప్రాతినిధ్యం చూపిస్తున్నారా, లేకపోతే మీరు ఎందుకు చేసుకోలేకపోయారు, మీ వ్యాపారస్తుల చేతులు పడుతున్నారా?
అంటే మేము కూడా అన్న మేము కూడా ఏం చేస్తున్నామంటే మాకు తెలిసిన కాడికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం ముదిరాలకు.
ఉమ్. ఉమ్.
అంటే మీరే ఒక ఇప్పుడు ఇంకో ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ముదిరాజులకు సంఘాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇలా ఒక మినీ గవర్నమెంట్ ఉంటుంది ఒక విలేజ్లో ముదిరాజులది.
అవును అవును. ఉమ్.
ఇలా రాష్ట్రంలో ఎట్లయితే గవర్నమెంట్ ఉంటుందో ముదిరాజులు కూడా మినీ గవర్నమెంట్, ఒక అధ్యక్షుడు, ఒక జనరల్ సెక్రటరీ, ఒక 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 ట్రెజరరు అండ్ ఒక బాడీ అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును, ఓ ప్రెసిడెంట్, అవును, ట్రెజరరు. ఉమ్. ఉమ్.
ఇలా వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఉంటుంది.
ఉమ్.
అంటే ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్ చెప్పింది ఎట్లయితే ఫైనల్ ఉంటుందో మా గ్రామాలలో కూడా ముదిరాజులు అధ్యక్షుడు ఏది చెప్తే అది ఫైనల్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే మేము చెప్పేది ఏంటంటే అంత నిబద్ధతను ఉన్న మేము కొంత విచ్చలవిడిగా జరిగింది, అది కొంతమంది నాయకులు చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము చెప్పేది ఏంటంటే ముదిరాజులు వ్యాపారం వ్యాపారం వైపు రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
అంటే చేపల వ్యాపారాన్ని ఎక్స్పోర్ట్ వైపు ముద్రాలే రావాలి, ఇతర కులాలు వచ్చి మమ్మల్ని దోచుకోవడం కాదు.
ఉమ్. ఉమ్.
మాకు తెలిసిన కాడి మేము చెప్తా ఉన్నాం.
ఉమ్.
అంటే మీరే ఒక టీమ్గా తయారయ్యి మీరే ఆ చెరువును లీజుకు తీసుకోరి, అవసరమైతే సంఘం నుంచి డబ్బులు పెట్టుకోండి, మీరే ఇంకా కావాల్సిన పిల్ల పిల్ల మీరే పోసుకొని దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోండి.
ఉమ్. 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 ఉమ్.
ఎక్స్పోర్ట్ చేసే క్రమంలో ఒక నలుగురు ఐదుగురు ఒక టీం యూత్ అంతా తయారయ్యి దాన్ని ఎక్స్పోర్ట్ చేసి అందులో వచ్చిన దానిలో ఆ ప్రాఫిట్లోంచి ఒక టెన్ పర్సెంట్ ఈ యూత్ తీసుకుంటే వీళ్ళు కూడా ఆర్థికంగా బలపడతారని చెప్పి మేము పోయిన ప్రతి కాడ చెప్తా ఉన్నాం.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే కొన్ని వందల టన్నులు దిగుబడి వచ్చే చెరువులు ఉంటాయి.
అవును.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక చెరువులో వంద టన్నులు వచ్చిందనుకో ఇయర్లీ హండ్రెడ్ రూపీస్ లెక్క అమ్మినా కూడా వన్ సిఆర్ అమౌంట్, కోటి రూపాయలు సంవత్సరానికి కోటి రూపాయలు.
ఉమ్. అవును. ఉమ్.
ఒక వంద టన్నుల చేప తీస్తేనే కోటి రూపాయలు వస్తుంది.
ఉమ్.
అట్లా వందల టన్నులు వెళ్ళే చెరువులు కూడా ఉన్నాయి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ దళారీ వ్యవస్థ ఎప్పుడైతే వచ్చిందో వచ్చి కొంతమందికి ఆశ చూపి పర్సనల్గా వాళ్ళకు ఏదో మభ్యపెట్టి తాగిపిచ్చి కొంత మావులను అది చేస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు యూత్ మేల్కొంది, యూత్ మాత్రం ఆ వైపునే అడుగులు వేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆర్థికంగా ఎదగడం ఒక ఎత్తు, రాజకీయంగా ఎదగడం ఇంకో ఎత్తు, కాబట్టి ఆ విధంగా అడుగులు వేస్తూ ఉన్నారు యూత్.
ఉమ్. ఉమ్. దీని మీద ఎందుకు చాలా వరకు ముదిరాజుల గురించి ఎందుకు బయట కూడా మాట్లాడలేదు, ఎందుకు చైతన్యవంతం ఎంత కల్పించినా కూడా చివరికి ప్రజలు ఇప్పుడు ఒక చెరువు ఒక సొసైటీ ఉంటుంది, వారికి వెళ్ళి కట్టుబెట్టకుండా ఒక వ్యాపారస్తులకు వచ్చి ఇస్తున్నారు కదా, దీన్ని ఎంతవరకు మీరు ఇంకా చైతన్యంగా తీసుకురావాలని మీరు అనుకుంటున్నారు?
అంటే మేము చాలా అంటే చెప్తా ఉన్నాం, చాలా వరకు ముదిరాజులు అనేవారు ఎవరైతే ఉంటారో మన సొసైటీని ఇంకోరికి ఇయ్యద్దు, అది చట్టరీత్యా నేరం.
ఉమ్.
ఎందుకంటే చెరువు అనేది గవర్నమెంట్ యాక్చువల్లీ ప్రభుత్వం చెరువు ముదిరాజులు లీజుకు తీసుకుంటారు.
ఓకే. ఆ. ఉమ్. ఉమ్.
ప్రతి సంవత్సరం ముదిరాజులు కానీ గంగపుత్రులు కానీ బెస్తలు కానీ అక్కడ ఎవరుంటే సొసైటీలో ఎవరుంటే వారు ప్రతి ఇయర్ గవర్నమెంట్కు పన్ను కడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే గవర్నమెంట్ అనేది ముదిరాజులకు ఇవ్వడము, లేదా గంగపుత్రులకు ఇవ్వడము, బెస్తలకు ఇవ్వడము, అక్కడ ఎవరుంటే వాళ్ళకి ఇవ్వడం అనేది ఒక ఎత్తు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇక్కడ ఇంకా ఏం జరుగుతుందంటే సబ్లీజ్ ఇస్తున్నారు.
ఉమ్.
సబ్లీజ్ ఇవ్వడం అనేది చట్టరీత్యా నేరం.
ఉమ్.
కొంతమంది అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తారు. కానీ దాని మీద కూడా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
ఉమ్.
దళారు వ్యవస్థను రూపుమాపుతాం ఖచ్చితంగా. మా ముదిరాజుల చెరువులలో కావచ్చు, మిగతా కులాలు ఏవైతే ఉన్నాయో మత్స్యకారుల కులాలలో వాళ్ళే సొంతంగా పిల్ల పోసుకునే విధంగా, గవర్నమెంట్ ఇచ్చేది సరిపోకపోతే మళ్ళీ ఎక్స్ట్రా వాళ్ళే పోసుకొని వాళ్ళే ఆర్థికంగా ఎదిగే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ప్రజల్లో ఇంకా చైతన్యం కావాలంటే మీరు పోరాటాలు చేపట్టడానికి రెడీగా ఉన్నారా? లేకపోతే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మాకు ఇంకా చేప పిల్లలు కావాలి, మీరు గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వంలో ఎందుకు దాన్ని నలభై కోట్ల నుంచి యాభై కోట్లకి కుదించడం జరిగింది, వంద కోట్ల మార్కున్న దాన్ని ఎందుకు తక్కువ చేశారని మీరు ఇప్పుడు మీ నుంచి మీరు చైతన్యవంతంగా వెళ్ళి గవర్నమెంట్ మాట్లాడే ఏమన్నా ఉందా అండి మీ దగ్గర?
మేము మాట్లాడినాం, ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడినాం. ఇప్పుడు ఇక్కడ బాగా బ్యాడ్లక్ ఏంటంటే మాకు ఈ శాఖ అనేది సీఎం గారి దగ్గర ఉంది, మత్స్యశాఖ అనేది.
మత్స్యశాఖ
సో వారు దొరకరు కదా మాకు.
అవును.
ఇప్పుడు ఒక మంత్రి ఉంటే ఈ రోజు దొరకకపోయినా రేపు దొరుకుతాడు, లేకుంటే ఇంకో నెక్స్ట్ డే దొరుకుతాడు. కానీ ఇలా సీఎం గారి దగ్గర పోయి మేము అంతకుముందే సలహాదారు అయిన వేం నరేంద్ర దగ్గర పోయినాం, చెప్పినాం, సార్ తగ్గించుడు కరెక్ట్ కాదు, ఇప్పుడు పెంచాల్సింది పోయి ఉన్నది తీసుకుంటారు, మొత్తం గుంజేస్తారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి వేం నరేంద్ర రెడ్డి గారు చెప్పినాం. అదేవిధంగా మత్స్యశాఖ మన ఈయన కమి మన చైర్మన్ ఉన్నాడు మెట్టు సాయి కుమార్, వారికి కూడా చెప్పినాం. కానీ వారు ఇక బడ్జెట్ లేదని చెప్పి కొంత మాకు అది చేశారు. మేము అనేది ఏంటంటే మేము కట్టే పన్నుల నుంచి ఇచ్చినా కూడా మాకు ఐదు వందల కోట్ల పిల్ల వేయచ్చు, ఐదు వందల వెయ్యి ఐదు ఆరు వందల కోట్ల బడ్జెట్ పెట్టచ్చు.
అవును.
కానీ ఇలా అట్లా చేయకుండా కొంత మాకు అన్యాయం చేశారు ఈ గవర్నమెంట్.
సరే, మీరు ఈ ప్రభుత్వం మీకు చాలా అన్యాయం చేసిందని మీరు అంటున్నారు కదా, మరి మీరు యూత్ అధ్యక్షులుగా ఉండి చాలా వరకు మీరు చైతన్యవంతం చేస్తూ ఉన్నారు, మరి మీరు ఏమైనా దీని మీద పోరాటం చేసే అవకాశం ఏమైనా ఉందా?
తప్పకుండా చేస్తాం, పోరాటం చేయడానికి మేము ముందుంటాం. మా మా వృత్తే పోరాటం. ఇలా మాకు వేరే బిజినెస్ లేవు, వేరే ఇంకేం లేవు, మా వృత్తే పోరాటం కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ మీద మేము పోరాటం చేస్తాం. ఇప్పటికే మాకు మా జనాభా దామాషా ప్రకారం చట్టసభల్లో కానీ లేకపోతే ఇలా మంత్రివర్గ విస్తరణలో కానీ ఇలా ఏం జరిగింది, ఇలా మొండి చేయి చూపించారు. సంవత్సరంన్నర దగ్గరికి వస్తుంది, ఈ రోజు వరకు ముద్రాలకు ఒక మంత్రి పదవి ఇవ్వలే. ఇలా జనాభా దామాషా ప్రకారం చూసుకుంటే కనీసం నలుగురు మంత్రులు ఉండాలి ముదిరాజులే.
అవును. అవును.
కానీ ఇవాళ ఇద్దరికి అవకాశం ఉన్నది, కానీ ఆ ఇద్దరికి కూడా అవకాశం లేకుండా ఇవ్వకుండా చేస్తూ ఉన్నారు. ఇలా మేము అనేది ఏంటంటే ఈ రాష్ట్రంలో రెడ్డిలందరూ కలిసి ఒక బహిరంగ సభ పెట్టుకుంటే, లేదంటే అగ్రవర్ణ కులాలు ఒక బహిరంగ సభ పెట్టుకుంటే పరేడ్ గ్రౌండ్ మొత్తం నిండదు, పూర్తిగా నిండదు ఒకరు పరేడ్ గ్రౌండ్లో పెట్టుకుంటే.
అవును.
కానీ ముదిరాజులు కేవలం ఒక బహిరంగ సభ హైదరాబాదు పరిధిలో ఉన్నోళ్ళు, జస్ట్ హైదరాబాద్లో ఉన్నోళ్ళు మాత్రమే ఒక సభ పెడితే పరేడ్ గ్రౌండ్ కాదు, ట్యాంక్ బండ్ దాకా నిండిపోతుంది, అంతమంది జనాభా ఉన్నారు.
అవును.
కానీ ఇలా ముదిరాజుకు ప్రాతినిధ్యం వహించడానికి ఒక మంత్రి లేడు. ఇది నిజంగా సిగ్గుచేటు. మేము చాలాసార్లు మొత్తుకుంటూ ఉన్నాం ఇలా మాకు ఒక మంత్రివర్గ విస్తరణలో చోటు కలిపి అని చెప్పి. కానీ రానున్న రోజులలో ఖచ్చితంగా మేము ఇంకా అడుక్కునే పరిస్థితి లేదు, మేము అడుక్కోము. ఇంకా రానున్న రోజులలో ఖచ్చితంగా మేమే ఇచ్చే స్థాయికి ఎదుగుతాం ఖచ్చితంగా. అట్లాంటి రోజు వస్తుంది. ఆ వైపుగా మా ముదిరాజ్ యూత్ కానీ మా నెక్స్ట్ వచ్చే జనరేషన్ కానీ ఆ అడుగులు వేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఇచ్చే స్థాయికే పోతాం.
తప్పకుండా రంజిత్ గారు. అండ్ ఈరోజు పిలవగానే మా షోకి వచ్చి మా మాతో ఇంత టైం స్పెండ్ చేసండి. Thank you అండి. నమస్తే.
Thank you అండి, thank you so much.